కొంతమంది ఓసీలలో తీసుకుని 7% ఉన్న రెడ్డిలను ఈరోజు 15% చూడరు. అది అన్యాయం అని చెప్పేసి మా కుల జనాభా కుదించి 13%, 15% ఉన్న మున్నూరు కాపులను ఈరోజు 3 శాతానికి కుదించారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే మా పేరు ఒక పటేల్ అని మున్నూరు కాపులకు 1940 నుంచి ఇప్పటి వరకు మంత్రివర్గంలో స్థానం కల్పించి మంత్రివర్గాలు ఏర్పడే ప్రభుత్వాలు ఉంటుంటే ఈరోజు మున్నూరు కాపులకు మంత్రివర్గం లేని పదవి ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే ఈరోజు మున్నూరు కాపులను చిన్న చూపు చూస్తుంది. కాబట్టి వారికి ఖచ్చితమైన డిమాండ్ చేస్తా ఉన్నాము. మా ఆది శ్రీనన్న గారికి, వేములవాడ నుంచి ఉన్నారు వారు, ఆది శ్రీనన్న గారికి ఖచ్చితంగా మున్నూరు కాపులకు ఒక మంత్రి పదవి కేటాయించాలి. మున్నూరు కాపులకు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. కార్పొరేషన్ అని చెప్పి మా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసి ఈరోజు కేవలం 50 కోట్లే నిధులు కేటాయించడం సిగ్గుచేటు. 23% ఉన్న బీసీల మున్నూరు కాపులం అంతా కలిసి ఈరోజు లక్షలలో కోట్లలో మేము ఈరోజు పన్నులు కడుతుంటే మాకు కనీసం 5,000 కోట్లు కేటాయించాలని ప్రభుత్వాన్ని మేము నిలదీస్తా ఉన్నాము. మున్నూరు కాపు కార్పొరేషన్లకు 5,000 కోట్లతోటి నిధులు కేటాయించాలి. స్థానిక సంస్థల ఎలక్షన్లలో అన్ని పార్టీల నుంచి 42% రిజర్వేషన్లతో మాకు సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీ స్థానాలలో మా బీసీలతో పాటు మున్నూరు కాపులకు అత్యధికంగా స్థానాలు కేటాయించాలని చెప్పేసి, అలాగే రిజర్వేషన్లు కానీ అనేక విషయాలలో మా కోకాపేటలో ఉన్న 5 ఎకరాలు 5 కోట్లలో మున్నూరు కాపులకు భవనాలు జరగలేదు. గత ప్రభుత్వంలో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న అందరూ విఫలం చెందారు. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆది శ్రీనన్న గారికి గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాము. మా భవనం కట్టిస్తారా కబడ్దార్, లేకపోతే దిగిపోతారా అని హెచ్చరిక చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా మా మున్నూరు కాపు సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మీడియా సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నాను. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.